పదహారు ఏళ్ల సుదీర్ఘకాలం అనంతరం కాకినాడ వేదికగా జాతీయ స్థాయి లాన్ టెన్నిస్ టోర్నమెంట్ అరవై ఏడవ పాఠశాల గేమ్స్ ఫెడరేషన్ అండర్ నైన్టీన్ బాలుర జాతీయ స్థాయి లాన్ టెన్నిస్ టోర్నమెంట్ జనవరి ఇరవై తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని ప్రాంతీయ సంయుక్త సంచాలకులు మరియు జిల్లా విద్యాశాఖాధికారిణి G Nagamani, school games federation Andhra Pradesh secretary G Bhanumurthy వెల్లడించారు. ఈ సందర్భంగా శుక్రవారం జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ స్టేడియం నందు మీడియా సమావేశంలో పలు వివరాలను తెలియజేశారు. టెక్నికల్ అఫీషియల్స్ ఇరవై ఐదు మంది, అఫీషియల్స్, కోచ్ మేనేజర్లు JNTU, Rangaraya medical college, coastal in, best in, ZP guest house, రోడ్లు భవనాలు అతిథి గృహంలో వసతి సౌకర్యాలు కల్పించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో school games federation organising secretary BVVSV Prasad, ఉప విద్యాశాఖ అధికారులు ఆర్జేడి డేనియల్ రాజు, డి సుభద్ర, ఇరవై నాలుగు రాష్ట్రాల కోచ్ మేనేజర్లు పాల్గొన్నారు.
టోర్నమెంట్ ఇరవై మూడు రాష్ట్రాలు ట్వంటీ త్రీ యూనిట్స్ రిపోర్ట్ చేయడం జరిగింది. నెంబర్ ఆఫ్ ప్లేయర్స్ ఓన్లీ ఇది boys section under nineteen boys కాబట్టి నూట పదహైదు మంది బాలురు అండర్ నైన్టీన్ పార్టిసిపేట్ జరుగుతుంది. అదేవిధంగా number of coaches and managers నలభై ఆరు మంది ఇక్కడ రిపోర్ట్ చేయడం జరిగింది. లోకల్ అఫీషియల్స్ అంటే మా జిల్లాలోని physical education teachers, head masters, వివిధ కమిటీ మెంబర్స్ అంతా కూడా మేము నూరు మందిని అలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా విద్యా ఈ క్రీడాకారులకు జాతీయ స్థాయి అరేంజ్మెంట్స్ ఏ విధంగా తగ్గకుండా జేఎన్టీయూ, ఆర్ఎంసీ, కోస్టల్ ఇన్, అదేవిధంగా ZP guest house, police guest house మరియు కొన్ని అపార్ట్మెంట్స్ ద్వారా మేము వాళ్ళకి అకామిడేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అకామిడేషన్ కమిటీ టు మనం ఇప్పటికే అన్ని రాష్ట్రాలను మనము మా దగ్గర ఉండేటువంటి రిసెప్షన్ కమిటీ మనము కాకినాడ, సామర్లకోట, అదేవిధంగా రాజమండ్రి, విశాఖపట్నంలో మేము రిసెప్షన్ సెంటర్ని ఏర్పాటు చేసి క్రీడాకారులకు మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అంతా కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ఇక్కడ చేరవేయడం జరిగింది.
గేమ్స్ టెన్నిస్ ఛాంపియన్షిప్ సంబంధించి చాలా ప్రెస్టీజియస్ గేమ్. మరి పదహారు సంవత్సరాల తర్వాత మన కాకినాడ జిల్లాకి ఒక బెస్ట్ ఆపర్చునిటీ, ఒక అవకాశం వచ్చింది. దీనికి సంబంధించి మనకి రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ commissioner of school education yes Suresh Kumar గారు, అలాగే సమగ్ర శిక్ష ఎస్పీడి గారు శ్రీనివాస్ గారు, అలాగే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, వారందరూ కూడా మ్యాక్సిమం రేపు మనకి ఇనాగరల్ ఫంక్షన్ అనేది రేపు సా- సాయంకాలం నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. కాబట్టి దీనికి సంబంధించి జిల్లా స్థాయిలో గౌరవ కలెక్టర్ మేడం గారు, కృతికా శుక్ల మేడం గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని అడుగడుగున మమ్మల్ని ఆ, సలహాలు సూచనలు ఇస్తూ మన జేసీ మేడం గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ నెల మనం మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది తొమ్మిదో తారీఖున. ఆ మీటింగ్లో కూడా వేరియస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ టోర్నమెంట్ని మనం సక్సెస్ చేయాలంటే ఈ national level lawn tennis under nineteen బాయ్స్కి సంబంధించి ఇరవై మూడు జిల్లాల నుంచి, ఇరవై మూడు రాష్ట్రాల నుంచి సుమారుగా నూట న- నూట పదిహేను మంది ప్లేయర్సు, అలాగే కోచెస్, మేనేజర్స్ అందరూ కూడా వేరియస్ స్టేట్స్ నుంచి వచ్చి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మన అతిథులు. ఆ ప్లేయర్స్ని, కోచెస్ని, మేనేజర్స్కి వాళ్ళకి అకామిడేషన్తో పాటు ఆల్రెడీ ఈ రోజుకి మనకి మ్యాక్సిమం టీమ్స్ అన్నీ కూడా రీచ్ అయిపోయాయి.